హాయ్, నమస్తే, welcome to daddy cookings. ఈరోజు చిన్ని చాపల ఇగురు ఏ విధంగా చేయాలో నేను చేసి చూపిస్తాను. ఈ చిన్ని చేపలు తినడం వల్ల బాలింతలకి పాలు ఎక్కువ పడతాయి. మరియు పాత రోజుల్లో మాగాడి ఏరియా నుంచి మట్టి ఏరియాకి వెళ్ళినప్పుడు పెళ్లి చేసుకుని ఒక ఆమె వాళ్ళ బావరస వాళ్ళందరూ ఈమెని ఆటలు పట్టించేవాళ్ళు. ఏమనంటే, సన్న బియ్యం చిన్ని చేపలు తినొచ్చింది రై చిన్నది, మన రాగి సంగటి ఎలా తినిద్దో ఏంటో, ఇక్కడ మన జొన్న సంగటి ఎలా తినిద్దో ఏంటో అని చెప్పి ఆటలు పట్టించేవాళ్ళు. ఆ చిన్ని చేపలను ఏ విధంగా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను, గమనించాలి. ఈ వంటకు కావాల్సిన సామాన్లు: చిన్ని చేపలు తీసుకొని శుభ్రం చేయించుకొచ్చానండి. ఒకప్పుడు ఇవి మనకి చిన్న చిన్న కాలువల్లో, వరి చాలల్లో దొరికేవి. ఇప్పుడు అవి అట్లా దొరకట్లేదు. పెద్ద పెద్ద నదుల్లో కానీ సముద్రంలో కానీ ఇలాంటి చేపలు ఇప్పుడు దొరుకుతున్నాయి. ఈ ఫర్టిలైజర్స్ వాడటం వల్ల మనకి చిన్న చిన్న కాలువల్లో, వరి చాలల్లో ఇవి దొరకట్లేదు అనమాట. 4 పచ్చిమిర్చి అడ్డంగా చిన్న ముక్కల్లా కోసుకున్నాను. 4 ఉల్లిగడ్డలు, అల్లం పేస్ట్, ధనియాల పౌడరు, కరివేపాకు, కొత్తిమీర, ఫిష్ మసాలా, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చింతపండు, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మట్టి సెట్ పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కింది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కరివేపాకు వేసుకున్నాం. కరివేపాకు చిటపటలాడింది. ఇప్పుడు తాలింపులోకి కొద్దిగా ఉల్లిగడ్డలు వేసుకుంటామండి. తర్వాత మనం పులుసులో కూడా మళ్ళీ ఉల్లిగడ్డలు వేసుకుంటాం. ఇప్పుడు తాలింపు వేగుతూ ఉంది. ఇప్పుడు ఈ చిన్ని చేపల్లో మనం కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని మనం దీన్ని కొంచెం కలిపి పెట్టుకుంటాం అన్నమాట. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి.
తాలింపు వేగింది. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకోవాలన్నమాట. మనం చేసేది చిన్ని చేపల ఇగురు. ఇగురు అంటే మనం పులుసు ఎగిరిపోయిన దాకా దీన్ని బాగా దగ్గరగా అయ్యేలా వండుకుంటాం అనమాట. రుచికి తాలింపు వేసుకున్నాము. తాలింపులో ఉల్లిపాయ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా మనం వేగించుకుంటే అది బాగా రుచిగా ఉంటుంది. కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, ఉప్పు. ఇప్పుడు మనం పులుసుని బాగా మరిగించుకోవాలి. మరిగించుకొని మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్నటువంటి ఆ చిన్ని చేపల్ని దీంట్లో వేసుకొని ఎగరబెట్టుకోవాలి. సట్టి అడుగు అంటే వరకు దీన్ని ఎగరబెట్టుకోవాలండి. దీన్ని చిన్ని చేపలు ఇగురు అంటారు. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా దీంట్లో వేసుకోవాలి. పులుసు మరిగింది. ఇప్పుడు మనం చిన్ని చేప ముక్కలు వేసుకుందాం. మనం ఉప్పు పసుపు కారం కలిపి పెట్టుకున్నటువంటి ఈ చిన్ని చేపల్ని ఇప్పుడు వేసుకుందాం. చిన్ని చేపలు వేసుకున్నాము. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా పైన వేసుకుంటే చిన్ని మంట మీద మెల్లగా ఉడుకుద్ది కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి ఈ అల్లం వెల్లుల్లి రసం కూడా చేపకు పట్టి బాగా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. చిన్ని చేపలు ఇగురు గడ్డి పెట్టి తిప్పకూడదండి. ఈ విధంగా మనం ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాం. దగ్గర పడింది చూడండి, చిన్ని చేపలు ఇగురు పులుసు అంతా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫిష్ మసాలా వేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. ఫిష్ మసాలా వేసుకుందాం.
ధనియాల పొడి కొద్దిగా చల్లుకుందాం. ఈ ధనియాల పొడి వేసేసరికి ఇంకా చిక్కబడిద్దండి, దగ్గర అవుద్ది. ఇప్పుడు కొత్తిమీర కూడా పైన చల్లు. ఈ విధంగా చిన్ని చేపలు ఇగురు ఈ విధంగా మనం చూడండి, ఈ విధంగా మనం చిన్ని చేపల ఇగురుని ఈ విధంగా మనం చేసుకోవాలి. దీన్ని మనం రైస్లో ముద్దకు ఒక ముక్క తింటా ఉంటే ఎంతో కమ్మగా రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, చిన్ని చేపలు సన్న బియ్యం ఈ విధంగా మనం దగ్గరకు అయ్యేలాగా ఇట్లా దీన్ని ఎగరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకుందాం, ఫైనల్ టచింగ్. పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి దించుకుంటే సరిపోయింది. సన్న బియ్యం చిన్ని చేపలు వీటిని మనం చక్కగా ఇగురు పెట్టుకున్నాము. అద్భుతంగా ఉందండి. వీటిని మనం తినేటప్పుడు ప్రతి ముద్దకి ఒక చేప ముక్క వచ్చేలాగా మనం దీన్ని తినొచ్చు. ఈ చిన్ని చేప సన్న బియ్యం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఒక వీడియోలో కలుద్దాం. నమస్తే.